కానకుండా వచ్చిన శ్రమలు, కనుమరుగైపోయిన జనులు, అయిన వారు ఆప్తులందరూ నాకు దూరమైన వేళ, నా చెంత నీవు చేరి నా కన్నీరంత తుడచి, నా చెంత నీవు చేరి నా కన్నీరంత తుడచి, నీ ప్రేమను నాకు చూపి నన్ను ఆదరించిన.
మనకుంది సమస్యలు ఉన్నాయి. కానీ పిల్లరా, మనకున్న సమస్యలన్నిటికీ పరిష్కారం చేయవాడు నేను ప్రకటిస్తున్నటువంటి యేసుక్రీస్తు ప్రభు. ప్రియులారా, చప్పట్లు కొడదాం ఒకసారి. నేను ప్రకటిస్తున్నటువంటి యేసుక్రీస్తు ప్రభువే నీ సమస్యలకు పరిష్కారము. ఈరోజు నీకు సమస్యలు ఉన్నాయని, నీ కష్టాలు ఉన్నాయని, బాధలు ఉన్నాయని, అప్పులు ఉన్నాయని, అవమానాలు ఉన్నాయని ఇంట్లోనే కూర్చొని ఏడుస్తే ఏం ప్రయోజనము? ఇంట్లోనే కూర్చొని బాధపడితే ఏం ప్రయోజనము? ఇంట్లోనే ఉండి అన్నం తినకుండా, నీళ్లు తాగకుండా దివాలుగా కూర్చుంటే ఏం ప్రయోజనం ప్రియులారా? ఈరోజు మనుషులకి రాకపోతే కష్టాలు ఎవరికి వస్తాయి ఒకసారి ఆలోచించండి. అసలు మనకు వస్తున్న కష్టాలు బట్టి ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే, యోబు గారిని చూసినప్పుడు, యోబు గారి కుటుంబాన్ని చూసినప్పుడు, యోబు గారి జీవితాన్ని చూసినప్పుడు, యోబు గారి కొన్ని యొక్క హోదాన్ని చూసినప్పుడు అసలు మనకు వచ్చే కష్టాలు పెద్ద కష్టాలే కాదు, మనకు వచ్చే పెద్ద సమస్యలు సమస్యలే కాదు. యోబు గారికి వచ్చిన కష్టాలు చూస్తే, యోబు గారికి వచ్చిన ఇబ్బందులు చూస్తే, మనం ఈ లోకంలో ఈ ఉన్న చిన్న చిన్న పిల్లల ఈ సమస్యలకి ఈ సమస్యలే కాదు. యోబు గారికి వచ్చిన ఏంటంటే పిల్లరా, ఒక్కసారి పిల్లరా, మంచి హోదాలో ఉన్నటువంటి యోబు గారు ఇల్లు కూలిపోయింది. ఒక పక్కేమో పిల్లగాళ్ళు పుట్టిన పిల్లగాళ్ళందరూ చనిపోయారు, ఒక పక్కేమో గొర్రెలు చనిపోయి, ఒక పక్కేమో గాడిదలు చనిపోయి. పిల్లల ఒక్క పరిస్థితి పరిస్థితి వచ్చిందంటే రోడ్డు మీదకి వచ్చి పెంకులతో పిల్లల తన ఈపు గోక్కునే పరిస్థితికి వచ్చేసింది తన పరిస్థితి. ఈరోజు పిల్లల యోబు గారికి అన్ని పరిస్థితులు ఎదురైనప్పటికీ, అన్ని ఇబ్బందులు పడుతున్నప్పటికీ దేవుడికి మాత్రము దూరం కాలేదు. దేవుణ్ణి స్తుతించే విషయంలో దేవుడికి దూరం కాలేదు, దేవుడికి ప్రార్థించే విషయంలో దూరం కాలేదు. ఈరోజు పిల్లరా, నాకు సమస్యలు ఉన్నాయి కాబట్టి, నాకు ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి వాటిని మనసులో ఊహించుకొని, వాటిని భూతద్దంలో పెట్టుకొని ఈ రోజు ప్రియులరా ఏమైపోతున్నారు తెలుసు ప్రియులరా? ఇక నాకు సమస్యలు నా సమస్యలు తీరవు కాబట్టి ఇక నేను చచ్చిపోతే బాగో. ఇదొక పిల్లల పిచ్చి నిర్ణయం తీసుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. నాకు ఇక నా కుటుంబ పరిస్థితిగా మారదు కాబట్టి ఇక నేను చనిపోవటమే నాకు దిక్కు.
ఈరోజు పిల్లలు ఏ వ్యక్తిని కదిలించినా, ఏ వ్యక్తిని కదిలించినా పిల్లారా, ఈరోజు నీ సమస్యను బట్టి, నీ ఇబ్బందులు బట్టి, నీ ఇరుకులు బట్టి చచ్చిపోతే పరిష్కారం అనుకుంటున్నావా? చచ్చిపోతే నాకు ఆ మనశ్శాంతి ఉండేది అనుకుంటున్నావా? చచ్చిపోతే ఈ బాధలన్నీ తీరిపోతాయి అనుకుంటావా? చచ్చిపోతే ఈ యొక్క సమస్యలకన్నిటికీ పుస్తా పెట్టొచ్చు అనుకుంటున్నావా? ఒకసారి ఆలోచించండి పిల్లరా. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా బతుకు మీద విరక్తి వచ్చిన, కుటుంబం మీద విరక్తి వచ్చిన, పిల్లల మీద విరక్తి వచ్చిన, చదువుల మీద విరక్తి వచ్చిన, ఉద్యోగం మీద విరక్తి వచ్చిన, చదువులో పాసు కాలేదని, ఉద్యోగంలో మంచి సక్సెస్ కాలేదని, కుటుంబంలో మంచి సక్సెస్ కాలేదని, జీవితంలో సక్సెస్ కాలేదని, నా జీవితం అంతా ఫెయిల్ కాబట్టి ఇక నేను బతుకున్నా చచ్చిపోయినట్లు లెక్క అనుకుని ఈరోజు ఎంతమంది పిల్లల ఆత్మహత్య చేసుకునే వాళ్ళు లేరు. ఎంతమంది చనిపోతున్నారు. చనిపోయిన వారి యొక్క జీవితంలో పిల్ల ఒక్కసారి ఊహించుకుంటే భయమేంటండి, భయమేంటి? యోబు గారికి అన్ని కష్టాలు వచ్చినాయి కదా, యోబు గారికి అన్ని ఇబ్బందులు వచ్చినాయి కదా. ఒక్కసారి పిల్లల తనకి ఏడుగురు బిడ్డలు, పిల్లలు ముగ్గురు మరి కొడుకులు బిడ్డలు ఒక్కసారి చనిపోయారు, ఒక్కసారి చనిపోయారు. ఒక్కసారి ఇల్లంతా కుప్పకూలిపోయినట్టు కూలిపోయింది. ఒక్కసారి తన ఆస్తి అంతా కూడా వెళ్ళిపోయింది. రోడ్ల మీదకి వచ్చిన కానీ ఆయన అంటున్న మాట ఏదో తెలుసా ప్రవీణ్ సోదర? యెహోవే ఇచ్చాడు, యెహోవే తీసుకున్నాడు, యెహోవే ఇచ్చాడు. ఈరోజు నాకు పిల్లల్ని ఇచ్చింది దేవుడే, ఇల్లు ఇచ్చింది దేవుడే, ఈ పొజిషన్లో ఉంచింది దేవుడే, ఆస్తి పరం చేసింది దేవుడే, నన్ను ధనవంతులుగా చేసింది దేవుడే, గొర్రెలను ఇచ్చింది దేవుడే, గాడిదలు ఇచ్చింది దేవుడే, ఎడ్లు ఇచ్చింది దేవుడే, బహు పనివారిని కూడా ఇచ్చింది దేవుడే. ఈ రోజు ఆ దేవుడు ఇచ్చాడు కాబట్టి దేవుడు తీసుకున్నాడు. దేవుడికి స్తోత్రం. తల్లి గర్భంలో నుండి నేను దిగంబారిగా వచ్చి తిని తిరిగి దిగంబారిగా వెళ్ళిపోతాను. ఇవన్నీ మధ్యలో వచ్చి మధ్యలోనే వెళ్ళిపోతాయి. పిల్లరా, ఇటువంటి వాక్యాలు వింటున్న మనం ఒక్కసారి ఆలోచన చేయాలి. ఈరోజు ఎంతమంది యోబు గారి జీవితాన్ని గుర్తు తెచ్చుకుని, యోబు గారి జీవితాన్ని ఆలోచన చేసి, యోబు గారి యొక్క వాక్యాన్ని చదువుకొని ఎంతమంది బలపడ్డారనుకున్నాం, ఎంతమంది ధైర్యంగా ఉన్నారనుకున్నాం, ఎంతమంది వారి యోబు గారిని ఆదర్శంగా తీసుకొని వాళ్ళ గుండెని బలముగా చేసుకొని ధైర్యము నింపుకొని జీవితంలో, కుటుంబంలో, సమాజంలో, సొసైటీలో నిలకడగా నిలబడి వాళ్ళు సాగిపోతున్నారు. ఒక్కసారి మనం ఆలోచన చేయాలి. ఈరోజు చాలా మంది తొందరగా ఆవేశం, ఆలోచన లేకుండా నిర్ణయం తీసుకొని పిల్లరా చాలా మంది చనిపోతున్నారు పిల్లరా. ఈరోజు చదువుకుంటున్న పిల్లలు కూడా, అయ్యో నేను చాలా కష్టపడి చదివానే, ఈ చదువుల్లో నాకు మంచి మార్కులు రాలేదు, మార్కులు రాకపోతే మరొక సంవత్సరం ప్రయత్నం చేయి, మరొక సంవత్సరం చదువు. అంతేగాని పిల్లల ఒక్కసారి పిల్లల నువ్వు అనుకుంటుంది సాధించకపోతే రెండోసారి ప్రయత్నం చేయి, మూడోసారి ప్రయత్నం చేయి, నాలుగోసారి ప్రయత్నం చేయి.
ప్రయత్నం చేయాలి కానీ ప్రియులరా, ఆ ప్రయత్నంలో ప్రతిఫలము దేవుడు అనుగ్రహిస్తాడు. ఈరోజు ఒక్క విషయంలో పట్టుకొని అదే అదే చూసుకుంటూ మనం మనేది పడుతూ, అదే చూసుకుంటూ దుఃఖపడుతూ అక్కడితోనే మన జీవితాన్ని చాలా మంది ముగిసిపోతున్నాయి. అదే కాదుగా మన లైఫ్, ఇంక ముందు మన లైఫ్. ప్రియులరా, మీకు ఒక ఉద్యోగం ప్రతి విషయంలో ప్రియులరా, ప్రతి విషయంలో మనం ఆలోచన చేసి నిర్ణయం తీసుకోవాలి, ఆలోచించి మనం మాట్లాడాలి, ఆలోచించి ముందడుగేయాలి, ఆలోచించి ప్రతి పనిని చేయాలి. ఈరోజు చాలా మంది చేస్తున్న పని ఇదే. ఆత్మహత్యకి పరుగులెత్తుతున్న వ్యక్తులు. అందుకని యోబు గారు చెప్తున్నాడు ప్రియులరా, యోబు గారు అంటున్నాడు, ఇది యెహోవే ఇచ్చాడు, యెహోవే తీసుకుని పోయాడన్న. మరి ఈ రోజు మనం తల్లి గర్భంలో నుంచి వచ్చినప్పుడు ఏమైనా తెచ్చినవా అండి? బంగారం తెచ్చినవా? నక్లీస్ తెచ్చినవా? తాడు తెచ్చినవా? చెవల రింగులు తెచ్చినవా? ఈ రోజు పిల్లలు రింగులు కూడా అలిగి కూడా మూడు పిల్లలు కొట్టుకుని బయలు దూకి చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు. తాడు కాలేదని పిల్లలు తెల్లారులు గొడవ చేసి భర్త మీద అలిగిపోయి బయలు దూకిన భార్యలు కూడా ఉన్నారు. ఈరోజు ఎంతమంది లేరు? అరే నువ్వు తల్లి గర్భంలో నుంచి వచ్చినప్పుడు ఏం తీసుకుని వచ్చా? జానడు క్లాత్ అయినా తీసుకుని వచ్చి ఏం తీసుకుని రాలేదు కదా. చేతికి ఏమైనా ఉంగరాలు తీసుకుని వచ్చినవా? ముక్కు పుడక ఏమైనా తీసుకుని వచ్చినవా? ఏం తీసుకుని వచ్చిన? ఏమి తీసుకుని రాలేదు. మరి ఎందుకు ఈ లోకంలో అంత ఆశ, అంత ఆలోచన, అంత పట్టుదల, అంత ఎర్రి, అంత పరుగులెత్తిపోతున్నావు? వాక్యం చెప్తుంది ఇది ఈ రోజు ప్రియులారా మీకు. మనం వచ్చేటప్పుడు ఎలా వచ్చినామో తిరిగి వెళ్ళేటప్పుడు కూడా అలాగే వెళుతాం. మన ఒంటి మీద ఉన్న మంచి షర్టు కూడా మనతో పాటు రాదు. గుర్తుపెట్టుకోవాలి. నీ కష్టాన్ని బట్టి మనసుని విమర్శించొద్దు. నీ కష్టాన్ని బట్టి ఎదుటి వారిని గాయపరచొద్దు. యోబు గారిని గుర్తుపెట్టుకో. యోబు గారికి ఉన్న గాయాలను గుర్తుపెట్టుకో. యోబు గారికి ఉన్న అవమానాలను గుర్తుపెట్టుకో. యోబు గారి జీవితాన్ని గుర్తుపెట్టుకో. బైబిల్లో మంచి భక్తుడు ఎవరైనా విశ్వాసాన్ని కాపాడుకొని అన్ని కష్టాలకి తట్టుకొని నిలబడ్డ వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఒక యోబు గారే. చివరికి పిల్లల చేసుకున్న భార్య కూడా అన్నది, మీ దేవుని దూషించి దేవుణ్ణి దూషించి సావరారు అన్నది భార్య కూడా. ఆయన ఆయనకున్న భక్తిని విడిచిపెట్టలేదు. ఈరోజు దేన్ని ఎక్కువగా మనం ప్రేమిస్తున్నాం? దేన్ని ఎక్కువగా మనం కావాలనుకున్నాం? నువ్వు దేన్ని అయితే ఇష్టపడుతున్నావు అది నీకు దూరం అయిపోతుంది. బైబుల్ చెబుతుంది ఆ మాట. అందుకని ప్రియులరా, మనకున్న దాంట్లోనే సంతోషపడాలి, మనకున్న దాంట్లోనే ఆనందపడాలి, ఉన్న దాంట్లోనే మనం దేవుణ్ణి స్తుతించాలి. ప్రభా, ఈ రోజు నాకు మంచి భోజనం పెట్టినందుకు నీకు వందనాలు, వేసుకోవటానికి బట్టలు ఇచ్చిన వందనాలు, ఉండటానికి ఇల్లు ఇచ్చిన వందనాలు. అంతవరకే ఉండాలి.
ఈరోజు మన జీవితం ఎటువంటిది అనుకున్నాం? నీటి బుడగ లాంటిది. మన జీవితం ఎటువంటిది? కన్ను రెప్ప పాటునే మరణించుతున్నారు మన కళ్ళ ముందు. ఏడ్చి ప్రతిదానికి సనిగి గునిగి బీపీలు తెచ్చుకుని షుగర్లు తెచ్చుకుని చివరికి ఏం సాధిస్తావు? ఒక్కసారి ఆలోచించేయండి ప్రియులారా. యోబు గారు అంటాడు ప్రియులారా, యోబు గారి జీవితాన్ని ఒక్కసారి ఆలోచిస్తే ఈరోజు మన కష్టాలే కష్టాలే కావు, మన ఇబ్బందులు ఇబ్బందులే కావు. యోబు గారికి ఒక్కసారి ప్రియులారా బిడ్డలు చనిపోయారు, కొడుకులు చచ్చిపోయారు, ఐదు వేల గాడిదలు చచ్చిపోయినాయండి, ఐదు వేల ఒంటెలు చచ్చిపోయినాయి. కానీ యోబు గారి గుండె ధైర్యం ఏంటో కానీ ప్రియులరా, ఆయన ధైర్యానికే చెప్పాలి ప్రియులారా. ఈరోజు మనం ఏమి ఏది ఏమైనా ప్రభా నీ దయ వల్ల నేను బతుకుతున్నానయ్యా, నీ కృప వల్ల నేను బతుకుతున్నానని మనం ఏ రోజైనా సంతోషంగా ఉన్నామా ఒక్కసారి ఆలోచన చేయండి. ప్రతిసారి నాకే మనం మనం జరుగుతున్న విషయాల్ని మన కుటుంబంలో పరిస్థితులు చూసుకొని మనం భయపడతాం, ఆందోళన చెందుతాం. ప్రియులారా, మనేది బట్టి వల్ల ఏ ప్రయోజనం ఒకసారి ఆలోచన చేయండి. రోజు చాలా మంది ఎంతమంది మనేది పడేవాళ్ళు లేరు. నేను అనుకుంటుంది సాధించలేకపోతున్నాను, నేను సరిగ్గా ఉండలేకపోతున్నాను మనేది పడేవాళ్ళు, మనశ్శాంతి లేకుండా ఉండేవాళ్ళు ఎంతమంది లేరు ప్రియులారా. బైబిల్ అందుకనే చెబుతుంది ప్రియులారా, ఈరోజు నీవు ప్రియులారా ఒక మాట బైబిల్లో ఉంది ప్రియులారా, చూద్దాం ప్రియులారా. యెహోషువ గ్రంథం ఒకటి తొమ్మిదో వచనం చూడండి ప్రియులారా, అక్కడ తెలియపరచబడుతుంది ప్రియులారా. నేను నీకు ఆజ్ఞాపించి ఉన్నాను కదా, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము. ఏమన్నారు? నిబ్బరం కలిగి ధైర్యముగా ఉండాలి, దిగులు పడమాకు, జడియకు. ఏమంటున్నాడు? రెండోది ఏమన్నాడు? ధైర్యంగా ఉండాలి. ఏ విషయమైనా నువ్వు ధైర్యంగా ఉండాలి, పిరికితనంగా ఉండకాదు. పిరికివాడు పరలోక రాజ్యానికి చేరడు. ఆలోచించేయండి, బైబిల్ ఏం చెప్తుందో. రెండోదన్నా దిగులు పడకు, జడియకు అంటున్నాడు. మనల్ని ప్రేమించి మనల్ని కాపాడుతున్న దేవుడి మనకి ధైర్యము చెప్పే మాటలు చెప్తున్నాడు ఆయన. ఎందుకు ఈరోజు మనం భయపడుతున్నాం? ఎందుకు ఈరోజు జడియతున్నాం? ఎందుకు మనం ఈరోజు నిబ్బరం కలిగి ఉండలేకపోతున్నాం అంటే ప్రియులారా, ఒకటే కారణం, దేవుడు నీ హృదయంలో లేడు, దేవుడు నీ ఇంటిలో లేడు, దేవుడు మనసులో నువ్వు చోటు సంపాదించుకోలేకపోతున్నావు. అందుకే నేను చూడండి, దేవుని కలిగి ఉన్న భక్తులు చాలా ధైర్యంగా ఉంటారు. దేవుని కలిగి ఉన్న భక్తులు దేవుడికి మాత్రమే భయపడుతుంటారు ప్రియులారా. ఈరోజు నువ్వు అనుకుంటుంది సాధించాలంటే నువ్వు చేయవలసిన పని ఒకటే, నువ్వు చేయవలసిన పని ఒకటే. ఏంటో తెలుసా ప్రియులారా? నువ్వు దేవుడికి ప్రార్థన చేయాలి. ఎవరికి ప్రార్థన చేయాలంట? దేవుడికి ప్రార్థన చేయాలి. యోబు గారు కూడా అలాగే ప్రార్థన చేసి యోబు గారు ప్రార్థన చేస్తే తిరిగి రెండంతలుగా ఆశీర్వాదం పొందుకున్నాడంటండి యోబు గారు. యోబు గారి గ్రంథం చివరి అధ్యాయంలో చూస్తే రెండంతలుగా ఆశీర్వదించబడ్డారు, రెండంతలుగా సమృద్ధిగా దీవించబడ్డారు. అలా దీవించబడ్డానికి కారణం ఏంటి? అలా ఆశీర్వదించబడ్డానికి కారణం ఏంటంటే యోబు గారు దేవుడు మీద నమ్మకం పెట్టుకున్నాడు. ఈరోజు ఎంతమందికి నమ్మకం ఉంది? ప్రియులారా, దేవుడు నా పట్ల కార్యం జరిగిస్తాడు, నా కుటుంబం పట్ల కార్యం జరిగిస్తాడు, నా పిల్లల పట్ల కార్యం జరిగిస్తాడు అన్న నమ్మకం ఈరోజు ఎంతమందికి ఉన్నది? ఒక్కసారి ఆలోచించండి.